హాయ్ అండి, welcome back to అమ్మ ఇంటి వంట. వినాయకుడికి ఇష్టమైన మోదకాలు చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని అందులోని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి హీట్ అయ్యేటప్పటికి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి దోరగా వేయించుకోవాలండి. రవ్వని ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలండి. ఈ లోపల మనం ఈ రవ్వ వేగుతున్న లోపల మనం మరో స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులోని మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోని 3 కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఈ 3 కప్పులు వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలండి. రవ్వ చూడండి మంచి దోరగా వేగింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించుకోవాలండి. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించుకున్న రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. లేదంటే ఉండ కట్టేస్తుందండి. నెమ్మదిగా వేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలండి. రవ్వ వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ కప్ పంచదార వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. రవ్వ వేసుకుని బాగా కలిపాము కదండి. పంచదార కూడా వేసి బాగా కలిపాము కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా నెయ్యి బాగా కరిగే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలండి. నెయ్యి వేసి బాగా కలిపాం కదండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, రవ్వ ప్రసాదం రెడీ అయ్యింది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి గిన్నె పక్కకు దించుకొని ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత మోదకాలు చేసుకోవాలండి. రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఒక 5 నిమిషాల తర్వాత బాగా చల్లారిన తర్వాత మనం మోదకాలు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్గా ఒక్కొక్క ముద్ద ఇలాగ చిన్న ముద్ద కింద చేసుకొని ఇలాగ రౌండ్ బాల్ కింద చేసుకొని దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలాగ ఇలా పైన ఇలాగ జస్ట్ కొంచెం ఇలా అనుకుంటే మోదకం కింద రెడీ అవుతుందండి.
ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదండి మనం చేతితోటి, దీన్ని ఒక ఫోర్క్ తోటి జస్ట్ ఇలా ఒక్కసారి అనుకుంటే మోదకం షేప్ వచ్చేస్తుందండి. మనం మోదకం మేకర్ అవసరం లేదండి, జస్ట్ అలా అనుకుంటే ఒక ఫోర్క్ తోటి మోదకాలు రెడీ అయిపోతాయండి. అంతేనండి, మోదకాలు రెడీ అయ్యండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి.